ప్రపంచాన్ని ఎగ్జిబిషన్లో చూపిస్తున్న ఫక్రుద్దీన్ను అభినందించిన వైకుంఠం ప్రభాకర్ చౌదరి.
ప్రాపర్టీ కనపడాలన్నప్పుడు దూరం ఉండాల.
80 రూపీస్.
వీడియో తీసుకోలేదా? అయ్యయ్యో, నువ్వు సీనియర్, నువ్వు అర్థం చేసుకోకపోతే ఎట్లా?
మురళి.
MK exhibition నిర్వాహకుడు ఫక్రుద్దీన్ ప్రతి ఏడాది ఈ వేసవి సెలవుల్లోనూ లేదా ఇతరత్ర సీజన్స్లోనూ ఎగ్జిబిషన్స్ పెట్టడం, అనంతపురానికి కొత్త కొత్త రకాలుగా విద్యార్థుల్లోనూ లేదా ప్రజల్లోనూ ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించి విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి తోడ్పడే రీతిలో ఎగ్జిబిషన్ ఉంది. ఈరోజు యూరోపియన్ మోడల్లో రకరకాలుగా చిత్రలేఖలు, అదేవిధంగా రకరకాల ప్రతిమలతో ఆకట్టుకునే రీతిలో ఈరోజు అనంతపురంలో ప్రారంభించడం ఒక భాగ్యంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటివి అనునిత్యం జరుగుతూ ఉంటే ఎక్కడో డబ్బున్న వాళ్ళు లండన్కి వెళ్ళో లేదా యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళో ప్రతి చోట వెళ్ళి ఇవన్నీ కూడా చూడలేనటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా కాకుండా ప్రతి సామాన్యుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కుగ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా చూసి ఓహో ఈ విధంగా ఉంటాయని చెప్పి అవగాహన పెంపొందించడానికి ఇది దోహదపడుతుంది. అదేవిధంగా యూత్ కానీ స్టూడెంట్స్ కానీ ఈ విధంగా అవగాహన కలగడమే కాకుండా వాళ్ళల్లో కూడా ఆనందం, ఉత్సాహం లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి కూడా దోహదపడుతుంది. ఇది భవిష్యత్తులో కూడా మరింతగా విభిన్న రకాలుగా మరింతగా ఈ ఎఫ్కే ఎగ్జిబిషన్ అనేటువంటిది రాణించాలని, అందుకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల పల్లెల్లో నివసిస్తున్న పెద్దలకు, చిన్నలకు, అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ మా ఎఫ్కే ఎగ్జిబిషన్ తరఫున అందరికీ మేము నమస్కారం చేసి విన్నవించుకుంటున్నాము. ఈ ఎఫ్కే ఎగ్జిబిషన్ అనేది మేము గత 28 ఏళ్ళ నుంచి కాంటాక్ట్ చేస్తున్నాము. దీనిలో వచ్చేసి పిల్లల మెయిన్ సబ్జెక్ట్ ఏమంటే గిన పిల్లలు ఎంతో మానసికంగా ఎగ్జామ్స్ వలన చాలా ఒత్తిడి జరిగింటుంది, ఒత్తిడికి లోనైంటారు. అటువంటి వాళ్ళకి ఒక ఆట విడుపు మాదిరి ఇక్కడికి వచ్చిన వెంటనే తల్లిదండ్రులతో ఇక్కడ ఉండే లొకేషను, ఇక్కడ ఉండే కాన్సెప్టు ఇదూరి యూరోపియన్ సిటీ అనేసి కొత్తగా వేసాము. మేము యూరోపియన్లో పోతే ఎట్లుంటుందో ఆ విధంగానే ఇక్కడ అన్ని భంగిమలు గల పిక్చర్సు, సెల్ఫీ పిక్చర్సు అన్నీ ఉన్నాయి. పిల్లలకి వినోదం కలిగించడానికి.